om shanti. మురళీ తారీఖు అక్టోబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, శ్రేష్టాతి శ్రేష్టంగా అయ్యేందుకు స్వయంగా భగవంతుడే మీకు శ్రేష్ఠ మతాన్ని ఇస్తున్నారు. దీని ద్వారా మీరు నరకవాసుల నుండి స్వర్గవాసులుగా అయిపోతారు. ప్రశ్న: దేవతలుగా అయ్యే పిల్లలు విశేషంగా ఏ విషయాలపై ధ్యానం ఉంచాలి? జవాబు: ఎప్పుడూ ఏ విషయంలోనూ అలగకూడదు. ముఖాన్ని నిర్జీవంగా చేసుకోకూడదు. ఎవ్వరికీ దుఃఖమునివ్వకూడదు. దేవతలుగా అవ్వాలంటే మీ నోటి నుండి ఎల్లప్పుడూ పుష్పాలే వెలువడాలి. ముళ్ళు లేక రాళ్ళు వెలువడుతున్నట్లయితే మీరు రాళ్ల వంటివారే. చాలా మంచి గుణాలను ధారణ చేయాలి. ఇక్కడే సర్వగుణ సంపన్నంగా అవ్వాలి. శిక్షలు అనుభవిస్తే మంచి పదవి లభించదు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. పిల్లలందరి తరపున ఆత్మిక తండ్రికి గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం మొదటి పాయింట్, మీ నోటి నుండి జ్ఞానరత్నాలను వినిపించే అభ్యాసం చేయాలి. మీ నోటి నుండి ముళ్ళు, రాళ్ళు ఎప్పుడూ వెలువడకూడదు. మీ కళ్యాణాన్ని మరియు మీ ఇంటి కళ్యాణాన్ని చేసేందుకు ఇంట్లో చిత్రాలను అలంకరించాలి. వాటిపై విచారసాగర మథనం చేసి ఇతరులకు అర్థం చేయించాలి. బిజీగా ఉండాలి. రెండో పాయింట్, బాబా నుండి ఆశీర్వాదాలను కోరుకునేందుకు బదులుగా వారి శ్రేష్ఠ మతంపై నడవాలి. బలిహారమంతా ఒక్క శివబాబాదే. కావున వారినే స్మృతి చేయాలి. నేను బాబాకు ఇంత ఇచ్చాను అన్న అభిమానం ఎప్పుడూ రాకూడదు. వరదానము: బాబా సమానమైన స్థితి ద్వారా సమయాన్ని సమీపంగా తీసుకొచ్చే తతత్వం యొక్క వరదానీ భవ. వివరణ: నాది అన్న దానిని సమాప్తం చేయడము అనగా బాబా సమానమైన స్థితిలో స్థితులై సమయాన్ని సమీపంగా తీసుకురావడం. ఎక్కడైతే తమ దేహంలో లేక తమ ఏదో ఒక వస్తువులో నాది అనేది ఉంటుందో అక్కడ సమానతలో శాతం ఉంటుంది. ఇలా శాతం ఉండడము అనగా డిఫెక్ట్ ఉండడం. ఇటువంటి డిఫెక్ట్ అనగా లోపం కలవారు పర్ఫెక్ట్గా అవ్వలేరు. పర్ఫెక్ట్గా అయ్యేందుకు బాబా ప్రేమలో సదా లవ్లీనమై ఉండాలి. సదా ప్రేమలో లవ్లీనమై ఉండడం ద్వారా సహజంగానే ఇతరుల్ని కూడా మీ సమానంగా లేక బాబా సమానంగా తయారు చేయగలుగుతారు. బాప్దాదా తమ లవ్లీ మరియు లవ్లీనులుగా ఉండే పిల్లలకు సదా తతత్వం అనే వరదానాన్ని ఇస్తారు. స్లోగన్: పరస్పర భావాలకు గౌరవాన్ని ఇచ్చినట్లయితే స్వయం యొక్క రికార్డ్ మంచిగా అయిపోతుంది. అవ్యక్త సూచన: స్వయం కొరకు మరియు సర్వుల కొరకు మనస్సు ద్వారా యోగ శక్తులను ప్రయోగించండి. మనసా సేవ కొరకు మనస్సు బుద్ధిని వ్యర్థాన్ని ఆలోచించడం నుండి దూరంగా పెట్టుకోవాలి. మన్మనాభవ మంత్రం యొక్క సహజ స్వరూపులుగా అవ్వాలి. ఏ శ్రేష్టాత్మల మనస్సు అనగా సంకల్పాలు శ్రేష్టంగా మరియు శక్తిశాలిగా ఉంటాయో, శుభ భావన శుభ కామనలు కలిగినవిగా ఉంటాయో వారు మనస్సు ద్వారా శక్తుల దానాన్ని చేయగలుగుతారు. అచ్చా, ఓం శాంతి.